విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బేబినాయన గెలుపుకు కలిసికట్టుగా పని చేద్దామని బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ మరిశర్ల రామారావు, జనసేన నియోజకవర్గ ఇంచార్జి గిరడ అప్పలస్వామి పిలుపునిచ్చారు. బీజేపీ కార్యాలయంలో బేబినాయన పరిచయ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రానున్న ఎన్నికల్లో బేబినాయనను అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేందుకు కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే బేబినాయనతోనే సాధ్యమన్నారు. కూటమి అభ్యర్థి బేబినాయన మాట్లాడుతూ, అభివృద్ధి కోసం తనను గెలిపించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో తనను గెలిపిస్తే పట్టణ, గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేస్తామన్నారు. మాజీ ఎమ్మెల్యే తెంటు రాజా మాట్లాడుతూ, ప్రజలకు అండగా ఉంటున్న బేబినాయనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇప్పుడే మీకు చెప్పాను, మనం అందరము మన జాతీయ నాయకులు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం ప్రకారం మనం అందరం కూడా ఒక అలయన్స్ లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు అలయన్స్ లో ఉన్నాయి కాబట్టి ఒకసారి అలయన్స్ పెట్టుకున్న తర్వాత మనం అందరం మనస్ఫూర్తిగా ఆ అభ్యర్థి గెలుపు కోసం కష్టపడి పనిచేయాలి. కాబట్టి సార్, మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మా భారతీయ జనతా పార్టీలో 264 బూతులు మన నియోజకవర్గంలో ఉన్నాయి సార్. 264 బూతులు కూడా ప్రతి బూత్లో 11 మంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఉంది మాకు. ప్రతి బూత్లో కూడా 11 మంది, దాదాపు 3000 మంది బూత్ కన్వీనర్లే ఉన్నారు సార్ మా దీంట్లో. అలాగే శక్తి కేంద్రంలో ఒక 62 మంది ఉన్నారు. ప్రతిదీ కూడా పని విభజన అనేది మాకు పార్టీ మొదటి నుంచి కూడా విభజిస్తూ వచ్చింది. ఆ విధంగానే మా నియోజకవర్గంలో 264 బూతులు కూడా ఇంటూ 11 మాకు కార్యకర్తల బలమే 3000 మందికి ఓన్లీ కార్యకర్తలు ఉన్నారు సార్ మాకు. అలాగే మేము ప్రజాక్షేత్రంలోకి వస్తే భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారి పాలన నుంచి ఎంతో మంది ఉన్నారు. కాబట్టి మేము అందరూ మనస్ఫూర్తిగా మా కార్యకర్తలు అవ్వచ్చు, మా పార్టీ అభిమానులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేసి మీ గెలుపు కోసం కృషి చేస్తాం సార్.
ఇవాళ బీజేపీ పార్టీ కార్యాలయానికి రావడం ఒక ఎత్తు ఉండిపోయింది ఇన్ని రోజులు కూడా. అంటే కూటమి అనౌన్స్ చేశాక కూడా మరి ఇవాళ రావడం కొన్ని అనివార్య కారణాల వల్ల మీ ఖాళీ ఉన్నప్పుడు మేము లేకపోవడం, మా ఖాళీ ఉన్నప్పుడు మీ నాయకులకు కొంత పని ఒత్తిడి ఉండడం, కొంత లేట్ అయినా ఇవాళ పూర్తి స్థాయిలో మీరు సంపూర్ణంగా మీ యొక్క బలాన్ని, మీ యొక్క ఆశీస్సుల్ని మాకు ఈ కూటమి నా అభ్యర్థిగా నాకు అందజేసినందుకు మీకు ప్రత్యేకించి రెండు చేతులు జోడించిన హృదయపూర్వక ఉన్నత శిఖరాల్లో ఉండవలసినటువంటి మన ఆంధ్ర రాష్ట్రం దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించిన అట్టడుగు స్థాయికి తీసుకెళ్లిపోయినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రి. ఇవాళ ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధిలో 90% వాటా, 95% వాటా కేంద్ర ప్రభుత్వం నిధులు మోడీ గారి సహకారంతో జరిగినా వీళ్ళు దాన్ని సద్వినియోగపరచుకోలే చేతకాని ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి రేపు రానున్న రోజుల్లో మోడీ గారు ప్రధానమంత్రి అవడం తథ్యం. ప్రధానమంత్రి అవడమే తథ్యం కాదు, 400 సీట్లు దాటి పైకి దాటి ఎన్డీఏ ఫామ్ చేయడం తథ్యం. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. మోడీ గారు ఈ దేశ పేరు ప్రఖ్యాతల్ని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క పెద్ద దేశం యొక్క కళ్ళు మన వైపు చూసే విధంగా చేసిన నాయకులు మోడీ గారు. రేపు రానున్న కాలంలో మోడీ గారి సహకారంతోనే ఇక్కడ ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వంతో ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా అభివృద్ధి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు.